రామారావు గారిని ఎన్నిసార్లు ఇంటర్వ్యూ చేసి ఉంటారు?
అసలు లెక్కలేను సార్. ప్రతి ఏదైనా వెళ్తా రోడ్డు మాట్లాడుకుంటానే వెళ్ళిపోయాడు.
అసెంబ్లీకి అటెండ్ అవ్వడం కానీ.
అసెంబ్లీలో కానీ అక్కడ కానీ ఎంత చాలా చనువు ఉండేదండి. చనువు వచ్చారు కదా సంకకెక్కిన బాబత్ కాదు మనం.
అదే.
ఆయన ఎంత గౌరవించేవాడు అంటే మా లైక్ is my father, ఎప్పుడు అలాగే చూసేవాడిని.
okay. ఎంతమంది ఉండేవాళ్ళండి ఎక్కువ జర్నలిస్టులు ఆయన కలిసేవాళ్ళు ఎక్కువ ఎంతమంది ఉండేవాళ్ళు?
శేఖర్ అని ఒక ఆయన ఉండేవారండి. తర్వాత అలాగే సినిమా వాళ్ళు ఎక్కువ కలుస్తూ ఉండేవారు అప్పుడప్పుడు. పొలిటికల్గా నాకు ఎక్కువ సాన్నిహిత్యం అండి.
ఓకే.
నాతో పాటు చాలామంది ఉన్నారనుకోండి. కానీ నేను డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడి రామచంద్ర ప్రసాద్ గారు, లక్ష్మీనారాయణ గారు, పిఎల్ రాజు గారు, లేకపోతే నరసయ్య గారు అందరు తెలిసిన వాళ్ళే. మళ్ళీ ప్రసాద్ గారు ఉండేవాడు, నందమూరి ప్రసాద్, ఆయన పర్సనల్ అసిస్టెంట్ ఆయన.
అవును.
అలాగే మన రమణ ఉండేవాడు. అలాగే క్యారేజ్ పట్టుకొచ్చేవాడు ఆ చిన్న కుర్రోడు ఉండేవాడు, ఆడి పేరు ఏదో ఉండి ఏమండి. ఇలాగ అందరూ తెలుసండి, వంటోడి దగ్గర నుంచి అంతా తెలుసు. మేడం గారు కూడా మేము పచ్చళ్ళు గిచ్చళ్ళు మా ఇంటికాడ నుంచి కూరలు పంపించేవాళ్ళు కదండి, లోపల పెట్టేమనేవారు రామారావు గారు. ఆయన అడిగేవారు ఫోన్ చేసి, మా అమ్మగారు అంటే ఇష్టం, ఎందుకంటే మా ఊరు వచ్చారు అన్నీ ఓపెనింగ్ కానీ లేకపోతే అక్కడ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి జంతికలు ఇలాంటి ఆయన చిల్లర తిండి ఎక్కువ తినేవారు ఏమండి. అలా అవన్నీ ఎవరు ఎక్కడెక్కడ ఉన్నారో మేము చెప్పి ఫోన్ చేస్తే, లేకపోతే బుచ్చయ్య చౌదరి గారు పురమాయించేవారు, ఏవిఎస్ రాజు గారు డిప్యూటీ స్పీకర్ పురమాయించేవారు. ఇలా వెళ్ళి తునిలో ఎవరో ఇంకొకరు ఉండేవారు, వాళ్ళు అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోయేవారు. ఆయన ఎక్కడికక్కడ వచ్చేసి క్యాన్తో నిండిపోయింది అండి.
ఏమైనా కాకినాడ కాజా కావాలంటే కాకినాడ వెళ్తే కాకినాడ కాజా, పూతరేకులు కావాలంటే పూతరేకులు.
జున్ను ఇలాగ వచ్చేసి అబ్బాయిరాజు గారు ఉన్నారనుకోండి, ఉండి ఎమ్మెల్యే గారు బాగా ఇష్టం ఆయన అంటే రామారావు గారికి. ఆయన చేపల పులుసు బాగా ఆయన ఉండేవాడు, ఆయన చాలా ఫేమస్.
అట్లాగా అబ్బాయిరాజు గారు ఉండేవారు.
మా ఈ రాజకుమార్ గారు కూడా చేపల పులుసు రాజకుమార్ అని పేరు కూడా ఉందండి ఆవిడకి.
ఆహా!
ఆవిడ కూడా కొన్నాళ్ళు వండి పడి పట్టుకొచ్చేవారండి. ఆవిడ తెచ్చి బాగా చేస్తారండి. రాజకుమార్ గారు అంటే బాగా ఇష్టం కూడా. ఇలాగ అబ్బాయి రాజు గారు అంటే లాస్ట్ వరకు ఆయనకి 2-3 మంత్రి పదవులు కూడా ఇచ్చేశారు ఈ చేపల పులుసు.
<laughs>
లాస్ట్ డేస్లో కూడానండి చేపల పులుసు ఎక్కువ తినేసి ఆయన హెల్త్ పాడైపోయిందండి.
చేపల పులుసు మంచిదే అంటారు కదా ఆరోగ్యానికి.
70 సంవత్సరాలు దాటి సిక్ అయిపోయి మనిషి అంటే చాలా ఆయన సింక్ అయిపోయిన స్టేజ్లో ఒక మనిషి ఆవేదనలో ఉన్నప్పుడు అటువంటి తినకూడదు కాదు. నెహ్రూ పట్టుకొచ్చాడు, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే నెహ్రూ గారు దోయిన నెహ్రూ అంటే చాలా ఇష్టం ఆయనకి. అది పట్టుకొస్తే ఏంది కొత్తగా అప్పుడు ఇది నది వరద వస్తుంది కదండి, వరద వచ్చిన పడతాయి.
కృష్ణానదిలో పట్టుకొచ్చి అదే.
అక్కడ కృష్ణా రివర్లో పడి చేప గోదావరిలో పడి నేల పులస అంటారు, దీన్ని నిలస ఏదో అంటారు కూడా.
పులస అంటారు. అవును.
అవి పట్టుకొచ్చి 2 క్యాన్ల నిండా పులుసు పట్టుకొచ్చారండి. ఒక క్యాన్ ఇగురు, ఒక క్యాన్ పులుసు పట్టుకొచ్చి కూడా డ్రైవర్ ఎవరో పట్టుకొచ్చాడు లోపల. ఏంటది నెహ్రూ అన్నారు. మీకు ఇష్టమైంది చేప, కొత్త చేప వచ్చిందండి, ఇలసో పులసో ఏదో వచ్చింది, ఇటు సైడ్లో ఇలస అంటారు, అటు సైడ్ పులస అంటారు, వచ్చిందని పెట్టారు. అది మంచి భోజనం టైం అండి వాళ్ళు. రెండు ఎంతమంది ఉంటారు మరి రమ్మన్నారు భోజనం. నేను వెళ్ళలేదు, వెళ్ళిపోయాను. వేరే సీతారామరాజు గారు వేరు. లేదండి నేను పారిపోయానండి, వేసేస్తే పులుసులు వేసేస్తే మనకి ఎక్కడ తేడా చేస్తుందో అని.
ఓహో!
నేను చాలా లిమిటెడ్గా ఉన్నాడు ఫుడ్ విషయంలో. వెళ్ళిపోయామండి.
వరుసను 3-4 రోజులు, ఓ రోజుని లాస్ట్ డేస్లో ఆవిడ పుష్ప సుబ్రహ్మణ్యం ఏదో పేరు ఆవిడ పేరు, టైమ్స్ ఆఫ్ ఇండియా. నాకన్నా ముందు ఆవిడ ఇంగ్లీష్లో టైమ్స్ ఆఫ్ ఇండియాకి జస్ట్ 3 days before అండి.
ఓకే.
నేను వెళ్ళేప్పటికి ఆయన మాట్లాడుతున్నారు ఎవరితో ఫోన్లో, నాగేశ్వరరావు. ఇది పల్లెటూరు పిల్ల సినిమా టీవీలో వస్తాను, మాట్లాడుకుంటున్నారు దాని గురించి, ఎలా ఉంది పాత్ర, అలా చేశారు.
ఓకే.
ఆయన ఎల్వి ప్రసాద్ గారు, ఆయన డైరెక్టర్ ఏమో దాని ప్రొడ్యూసర్ కూడా ఎల్వి ప్రసాద్ గారు, ప్రసాద్ స్టూడియోస్ అండి.
బిఎస్ సుబ్బారావు గారు.
రామారావు గారిని ఎంకరేజ్ చేసింది కూడా ఆయన కూడా. Is also great personality. ఆయన చూస్తా చూస్తా ఆయన నాగేశ్వరరావు ఎలా జరిగినా ఆ రోజులన్నీ గుర్తు చేసుకున్నాను. అది ఎంత ఏంటంటే రామారావు గారు is legendary అండి. ఆయన తెలుగు ఉన్నంత భాష ఉన్నంతకాలం ఆయన ఉంటారు, రాజకీయాలు ఉన్నంతకాలం ఆయన ఉంటారు. అటువంటి మహాపురుషుడు, యుగపురుషుడు కోటికొక్కరు పుడతారు ఆయన అన్నాడు. అంచేత అటువంటి వారి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవడం చాలా సంతోషం అండి. ఇంకా చాలా చాలా విషయాలను మరోసారి మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇప్పటికే మనం చాలా విషయాలు చెప్పుకున్నాం వారి గురించి, ఇది ఫోకస్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ తెలియాలన్న ఉద్దేశంతో మా జనరేషను, ఇప్పుడు మా తర్వాత వచ్చిన జనరేషన్, మాకు ముందు జనరేషన్ ఆల్మోస్ట్ వాళ్ళు ముందు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
నిన్నటితో కృష్ణవేణి గారి శకం ముగిసింది. అంచేతను మనం వచ్చే జనరేషన్ రామారావు గారు లాంటి యోధులు రావాలని ఇప్పుడు ఎలా అయితే ఇప్పుడు సమాజం నడుస్తుందో ఒక దిశానిర్దేశం చేసినట్టు వ్యక్తులు మన రాష్ట్రానికి తెలుగువారికి కావాలండి. అటువంటి సమయంలో మనం రామారావు గురించి మాట్లాడు.
అదే. Thank you అండి. రామారావు గారి గురించి చాలా విషయాలు చెప్పారు.
Thank you.